అందరికీ నమస్తే అండి. ఈరోజు సుజీ చం చం రెడీ చేశాను. చాలా బాగుంటుంది. పండగలు ఒకదాని తర్వాత ఒకటి వస్తున్నాయి. sweets ఏం చేయాలని ఆలోచిస్తున్నారా? ఇదిగో ఇది ఒక వెరైటీ స్వీట్ మీకోసం తయారు చేస్తున్నాను. దీనికోసం నేను ఇక్కడ 2/3 కప్పు మిల్క్ పౌడర్ తీసుకున్నాను. అందులో అరకప్పు షుగర్ వేస్తున్నాను. ఇది హోమ్ మేడ్ స్వీట్ కదా, చాలా టేస్టీగా ఉంటుంది. చేసుకోవడం కూడా ఫాస్ట్గా అయిపోతుంది. పొరపాటును కూడా ఫ్లేమ్ని మీడియంలో కానీ హైలో కానీ పెట్టొద్దండి. కంప్లీట్గా లోలోనే పెట్టి వేయించుకోండి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలండి ఇది. అలాని మాడిపోతుంది, జాగ్రత్త చూసుకుంటూ వేయించుకోండి. ఈ కలర్ రావడానికి 4 నుంచి 5 నిమిషాలు పట్టిందండి. ఇప్పుడు ఇక్కడ 1/3 కప్పు బొంబాయి రవ్వ వేస్తున్నాను, సూజీ. ఈ మూడింటిని చాక్లెట్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుందాం. మాడకుండా జాగ్రత్తగా వేయించుకుందాం. కలర్ కూడా చూడండి మారుతుంది. ఇట్లా ఆపకుండా తిప్పుకుంటూనే ఉంటే మాడకుండా బాగా వస్తుంది కలర్ కూడా. దీని ప్రాసెస్ అల్లా ఈ రవ్వ, milk powder, sugar jamun colour వచ్చే వరకు వేయించుకోవడమే. జామున్ కలర్ వచ్చేసింది. ఇందులో 1 కప్పు పాలు పోస్తున్నాను. పావు టీ స్పూను ఇలాచీ పౌడరు, టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. ఇది ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు కూడా ఉడికించుకుందాం. మధ్య మధ్యలో ఇట్లా తిప్పుతూ ఉందాం. 3 నిమిషాలు మూత పెడుతున్నాను. చాలా బాగా వచ్చింది. ప్యాన్ నుంచి కూడా అంతా సపరేట్ అవుతుంది చూడండి, ఎక్కడ కూడా స్టిక్ అవ్వట్లేదు. ఇట్లా రావాలి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను.
5 నిమిషాల పాటు చల్లారనిద్దాం. చేతులకి ఇట్లా నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకోండి. ఈ షేప్లో చేసుకుందామండి. ఈరోజు సుజీ చంచం రెడీ చేశాను. బొంబాయి రవ్వతో తయారు చేసుకున్న కాలాజామున్ చాలా బాగుంటుంది. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel. Thank you అండి.